హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మా అమ్మాయి చూపిస్తుంది, డ్రెస్ వేసుకొని రెడీ అవుతుంది అనమాట. స్కూల్లో అయితే డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉందండి, దానికోసం ముందు నుంచి రెడీ అవుతుంది. అంటే టీచర్స్ డే ముందు రోజు అనమాట ఇది. ఎందుకంటే టీచర్స్ డే రోజు హాలిడే ఉంది, బక్రీద్ ఏదో పండుగ ఉంది కదా, అందుకని చెప్పేసి హాలిడే ఇచ్చారు. అయితే ఆ రోజైతే ముందు రోజు అయితే రెడీ అయిపోయింది అనమాట. డ్రెస్ అయినా వేసుకోవచ్చు, శారీ అయినా కట్టుకోవచ్చు అనమాట. డ్రెస్ వేస్తే డ్యాన్స్ చేయడానికి ఈజీగా ఉంటుంది, అదే శారీ అనుకోండి ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పేసి మా అమ్మాయి అయితే డ్రెస్ వేసుకుని వెళ్తుంది. ఇక్కడ నెక్ నెక్ సెట్ చూపిస్తుంది అనమాట. చెన్నైలో తీసుకున్నాను, చాలా బాగుంది. ఇది పెట్టుకోమంటే అది మ్యాచ్ అయిపోయింది అని చెప్పేసి దాని తన మెల్ల ఉంది కదా, అది వేసుకొని వెళ్ళిపోయింది అనమాట. అదే చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఎప్పుడో తీసుకున్నా కూడా కలర్ పోవట్లేదు అనమాట. ఇక్కడ ఏంటంటే హడావిడిలో పాపం చక్కగా బ్యాగ్ అవన్నీ క్లీన్ చేస్తుంది. అప్పుడప్పుడే కదా యూజ్ చేస్తారు, మామూలుగా అయితే యూజ్ చేయరు కదా. సైడ్కి పెట్టేసి ఉండడం వల్ల ధూళి ఉందని అవన్నీ క్లీన్ చేసుకుని వెళ్తుంది. ఎయిట్ థర్టీ అయిపోయింది, ఎయిట్ ఓ క్లాక్కి వెళ్ళాల్సింది ఎయిట్ థర్టీ అయిపోయింది. ఇక్కడ ఏంటంటే మావయ్య ఇంటికి అయితే వెళ్ళానండి. అత్తయ్య గారికి బాగాలేదు, మావయ్య గారికి బాగాలేదు అంటే అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. అయితే వెళ్ళే టైంకి మావయ్య గారు పడుకుంటూ పోయారు, హాస్పిటల్కి వెళ్ళి వచ్చారంట. ఇండిషన్స్ వేసుకొని వచ్చి పడుకున్నారు. ఇంకా అత్తయ్య ఒక్కరు తెలివేస్తున్నారనమాట. సరే అని చెప్పేసి మావయ్య గారు లేసే లోపు వెళ్ళి చక్కగా అన్నం పెట్టేసి దొండకాయ ఫ్రై చేద్దామని చెప్పేసి వాముచారు అయితే పెట్టానమాట. పెట్టేసి ఇక్కడైతే అత్తయ్య గారితో కాసేపు కూర్చొని మాట్లాడుతుంటే దొండకాయ ఫ్రై వద్దు అన్నారు. సరే అని చెప్పేసి ఇదిగోండి అలా మాట్లాడిస్తూ ఉన్నాము.
ఇది షుగర్కి మంచిది, తిన షుగర్ రాదు, తినచ్చు.
బాగుంది. షుగర్కి మంచిదా?
తినండి, ఏం అవ్వదు, తినండి. ఎక్కువ.
మీ ఇంటికాడ నల్లగున్నాయి ఏనా?
అలాగే
అదే అదే అదే
గట్టిగా మంచివి కొను కొను, ఇంకా రెండో మూడో కొను.
సరే.
అయ్యే పాపం వర్షం కదా, అలాగే మరి చేసుకుంటాను. ఏడు చేస్తావు, ఇల్లు కారిపోతుంది, అలాగే బాధపడతాను. ఏడు చేస్తా, ఎక్కడ పోతావమ్మా? ఈ ఏరియా అంతా తెలిసినమ్మా. నేను చెప్పాను అక్కడ కారిపోద్ది బాబు అంటే పర్వాలేదని దిగారు. మరి మనం ఏం చేస్తాం, రోజు పడిపోదు కదా, ఎక్కడ.
మాట.
అవునా?
మళ్ళీ చెప్పమని చెప్పరా.
మీరు ఎన్నో క్లాస్ వరకు చదువుకున్నారు?
పుట్ట విప్పు చూడు పురుగులుండు.
ఏ క్లాస్ వరకు చదివారు? ఫిఫ్త్ క్లాస్ చదివారా? బా.
ఐదు.
మీరు అజీర్ బాబా?
అప్పుడు చదువులు అరే అప్పుడు చదువు మంచిది.
ఇప్పుడే మంచి లేదు. ఇప్పుడు చదివినా సరే జాబ్లు ఉండట్లేదు.
కాకాల గు గుణింతలు కాగుణిత గుని కా ఇంకా కా బోల్డు ఉంటాయి. అలాంటిదన్నమాట. కా కాకుమితే కు కుమితే కు అన్నట్టు ఉంటాయి అన్నమాట బుక్కులు.
అవునా?
ఇప్పుడేం చదువులమ్మ గుడ్డు?
రెండు అయింది. ఒక
ఇంకేం చేశారు నానమ్మ? ఇంకేం చదివారు?
అంతే ఇదే.
ఇంకేం చదివారు?
ఛార్జింగ్ లేదు.
అంతేనా?
ఛార్జింగ్
ఫిఫ్త్ క్లాస్ వరకు అంతే చదివారా? ఇంకా చెప్పండి ఎంత ఉంటే.
ఇంకా ఉన్నాయి చేత్రాలు.
చెప్పండి చెప్పండి.
మింగ మెతుకులు లేవు మీసాలకు చెంపకు నూనె అన్నాడట. ఆడు అడిగాడట, నాకు మే మింగ నాకు మెతుకులు లేవు, తిన్నాకి లేదు, సంపంగి నూనె కావాలన్నాడట మీసాలకి.
ఉమ్. ఉంది.
ఇంట్లో చూస్తే ఈగలు కంపు, లోపల చూస్తే రోటారా అన్నట్టు.
ఇల్లు నచ్చలేదంట, ఇల్లు నచ్చలేదంట అత్తయ్యకి.
ఇక్కడ ఇంకా మాట్లాడు.
సర్లేండి అమ్మ. ఉమ్.
అదేదో ఏదో కావాలన్నాడట.
ఏం కావాలన్నాడు?
అడిగాడట, ఏదో తడి తక్కువ తమాష ఎక్కువ అన్నాడట.
నాన్నమ్మ చేయి అడ్డుతీ.
మనకేమీ లేదు, అన్ని బడాయిలు అడుగుతున్నాడు.
ఉమ్.
బడాయి అంటే లేని అన్నీ కొడుతు గొప్ప గొప్ప చెప్తున్నాడు అన్నమాట.
బడాయి అంటే? అబ్బా.
గొప్పలు. ఇంట్లో చూస్తే ఏమీ లేదు గుడ్డు అలాగనమాట. శాస్త్రం శాస్త్రం ఇంట్లో మాపుడు భోజనం మీ ఇంట్లో,
మళ్ళీ
చెప్పండి.
మాటలు తేటలు మా ఇంట్లో, మాపుడు భోజనం మీ ఇంట్లో.
ఉమ్.
నవ్వు నవ్వు.
ఇలాగే నవ్వుతూ ఉండాలి నానమ్మ. ఆపండి ఇంకా.
అలా అత్తయ్య గారితో కాసేపు మాట్లాడించామండి. సరదాగా పిల్లలు వెళ్ళినప్పుడే కదా సరదాగా మాట్లాడడం అవన్నీ చేస్తారని చెప్పేసి కాసేపు సరదాగా అయితే మాట్లాడాం. అంతలో మావయ్య గారు కూడా లేచారనమాట. లేచాక మావయ్య గారితో కాసేపు మాట్లాడుకొని కాసేపు కూర్చొని ఒంటి గంటకల్లా మళ్ళీ రిటర్న్ అయిపోయాము. ఇక్కడ మా ఇంటి దగ్గరలో భోజనాలు అనమాట.
తెచ్చుకున్నారు కదా.
సరే అని చెప్పేసి ఇదిగోండి ఇక్కడ అందరం ఫ్రెండ్స్ అందరం కలిసాము, భోజనానికి వెళ్దామని చెప్పేసి అందరం కలిసి వెళ్తామండి.
వచ్చిందండి, మార్నింగ్ కూడా వేసింది.
ఏదైనా వినాయక పందిర్లు ఉన్నన్ని రోజులే కదా వెళ్తామని చెప్పేసి సరదాగా అలా భోజనానికి వెళ్తున్నాం అనమాట. అందరం రెడీ అయిపోయి ఇంక మా అబ్బాయి అయితే రానన్నాడు. ఇంకా సరే అని చెప్పేసి వాడిని అయితే తీసుకెళ్ళలేదు.
తీస్తాను నేను ఆల్రెడీ.
పాప ఎలాగో స్కూల్కి వెళ్ళిపోయింది కదా అనేసి ఇక్కడ వీడియోలు అవి తీస్తుంటే తీయద్దంటే అనేసి అంటున్నారు.
ఏమో అషు డల్లుగా ఉందండి.
మేడం గారు మేడం గారు ఒక్కసారి ఏది ఫేస్ టర్నింగ్ ఇచ్చుకోండి. ఏ తిరుగుడు తిరగవే.
ఏమైనా మమ్మీ లవ్ you నీకు అనుకోని వేసుకుంటూనే ఉన్నారు తెలుసా నువ్వు వీడియో ఇదా.
ఇక్కడ ఒక స్టెప్, అలా దూరంగా వీడియో.
ఏం చేస్తావు చూసే.
మా అమ్మాయి ఎగ్జైట్మెంట్ అంతా ఇంత లేదు, డ్యాన్సెస్ వచ్చింది కదా. ఇక్కడ ఏంటంటే సాయంత్రం మళ్ళీ పూర్ణ మార్కెట్కి అయితే వచ్చానండి, హోల్సేల్ షాప్కి. ఎందుకు అంటే నాకు ఎంతో ఇష్టమైన పని, నాకు వచ్చిన పని అనమాట. రాదు అని అనకుండా చేయగలిగింది నేను ఒకటే ఒక పని అండి. చాలా ఇంట్రెస్ట్గా ఇష్టంగా చేసేది వంట ఒక్కటేనమాట. ఏదో ఈ మధ్యలో చిన్నదైతే స్టార్ట్ చేస్తున్నాను, అది అందరితో కూడా చెప్పుకుంటాను, హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఆల్రెడీ నేను ముహూర్తం అన్నీ పెట్టించాను, కానీ ఎప్పుడు స్టార్ట్ చేస్తాను ఏంటన్నది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి. దానికి సంబంధించి కొన్ని షాపింగ్స్ అవి చేస్తాను అనమాట. అవన్నీ అయిపోతే మాత్రం చక్కగా అందరితో షేర్ చేసుకుంటాను. మీ అందరూ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నేను బజార్కి వెళ్ళాను కదా, వచ్చినప్పటికీ దీపారాధన అయిపోతుందేమో అనుకున్నాను, కానీ ఇంకా అవ్వలేదన్నమాట. ఇక్కడ చూసారు వినాయకుడికి దీపారాధన అయితే ఎంత బాగా చేశారు. అక్కడ ఉందాం అనుకున్నాను కానీ కుదరలేదు. ఇవన్నీ పెట్టేసాక వచ్చానమాట. దీపారాధన చేద్దామని చెప్పేసి ఆ టైంలో వచ్చాను. ఇంటి పక్కనేనండి ఇది. ఎంత బాగా అనిపించిందో. ఇంకా అప్పటికి స్టార్ట్ చేయలేదు. ఇంకా స్టార్ట్ చేసినప్పటికి మా ఫ్రెండ్ వాళ్ళు కూడా వచ్చారనమాట. ఇంకా అలా స్టార్ట్ చేసేసారు. బయట బయట అఖండ దీపాలన్నీ పెట్టేశాక అయితే స్టార్ట్ చేశారనమాట ఇక్కడ. అలాగా మేము కూడా పాల్గొన్నాము. చాలా హ్యాపీ అనిపించింది. సంవత్సరానికి ఒకసారి కదండి వినాయకుడి సరదాలు అన్నీ, గేమ్స్ కానీ ఏవైనా సరే. ఇక్కడ దీపారాధన అన్నీ చేసాము. చేసుకొని మా పాపని రమ్మంటే పడుకుందండి, ఫుల్ అలసిపోయింది. ముందు ముందు రోజు నుంచి ఫుల్గా డ్యాన్స్ వేసి నేర్చుకుని నేర్చుకొని అలసిపోయింది అనమాట. అయితే ఆ రోజు అలసిపోయి పడుకుంది, ఇంక నేను డిస్టర్బ్ చేయలేదు. ఇక్కడ నేను మా ఫ్రెండ్ వాళ్ళు మాత్రమే, ఒక ఇద్దరు రాలేదు, నేను ఇంకొక ఆవిడ మాత్రమే పెట్టామన్నమాట దీపారాధన. చాలా జనాలు అయితే వచ్చారు, చూసారు ఎంత బాగుందో. అది పెట్టేశాక అయితే వీడియో కూడా తీసానమాట. నేను పెడుతుంటే మా ఫ్రెండ్ ఏమో ఫోన్ తీసుకొని వీడియో తీస్తానని చెప్పేసి తీసానమాట. అలాగా వెలిగించేసాము. హ్యాపీగా అయిపోయింది దీపారాధన కూడాను. ఒక సంకల్పం అయితే పెట్టుకున్నాను, సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి ఆ దాంతో అలా దండం పెట్టుకుంటూ చేశానమాట. సక్సెస్ అవుతాను అన్న నమ్మకం ఉంది. ఆ నమ్మకంతోనే ముందు అడుగైతే వేసానండి. రాలేని పని అయితే నేను ముందు అడుగు వేయనేమో, నాకు వచ్చు అనే నమ్మకం మీద నేనైతే ముందడుగు వేసాను. చేయగలను, నాకు ఆ టాలెంట్ ఉంది అని అనిపించింది. ఎవరి టాలెంట్ వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి నా టాలెంట్ ఏంటి నాలో ఉంది, చేయగలను అన్న ఇది తెలుస్తుంది కదా, అందుకని చెప్పేసి ముందైతే స్టార్ట్ చేద్దామని ఒక పెట్టుకున్నాను. అది ఏంటి అన్నది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్పేస్తాను. ఇక్కడ చూసారా దీపారాధన అయిపోయాక చక్కగా వీడియో అయితే తీసాను. ఇక్కడ ఏంటంటే మళ్ళీ గేమ్స్ అయితే స్టార్ట్ చేశారు. ఈ సంవత్సరం ఎక్కడ గేమ్స్కి వెళ్ళలేదండి, మా ఇంటి దగ్గర మాత్రమే స్టార్ట్ చేశారనమాట. చాలా దిక్కులు పెట్టారు కానీ వెళ్ళడానికి అవకాశం కుదరలేదు. మా అమ్మాయి లేపుకొని వచ్చి కూర్చోబెట్టేస్తాను. ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళందరూ వస్తారనమాట. హౌసీ గేమ్ అయితే ఆడుతున్నామండి. ఎంత జనాలు ఉన్నారు చూసారు, ఎంత సరదా. పది అయిపోయింది ఆ టైంలో కూడా చక్కగా అందరు పిల్లలతో సహా అందరూ సరదాగా కూర్చొని ఆడుతాము.
మాకు ఎవరికి రాలేదు కానీ ఇదిగోండి మా ఫ్రెండ్కి ఒకరికైతే గిఫ్ట్ వస్తుంది. స్టార్టింగ్ గేమ్లోనే గిఫ్ట్ వస్తుంది అనమాట. వీళ్ళు వీడియో మమ్మల్ని తీయ తీరా అనేసి అడుగుతున్నారనమాట. అందుకని చెప్పేసి వాళ్ళు కూడా అలా వీడియో తీసాను. అక్కడ ఇక్కడ టికెట్స్ చూపిస్తుంది అనమాట హౌసీ గేమ్. ఇది కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలియదు. మేమైతే వినాయక చవితి వచ్చిందంటే చాలా సరదాగా ఆడుకుంటాము. ఎందుకంటే మా అమ్మాయి నిద్ర మొత్తం చూసారా పాపం, గేమ్స్ మళ్ళీ అవ్వదు కదా అని చెప్పేసి లాక్కొస్తానమాట. ఇక్కడ ఏంటంటే అందరూ అలా కూర్చున్నారు. ఇదిగోండి మా ఇంటి దగ్గర వాళ్ళు అందరూ కూర్చున్నారనమాట, ఇంటి పక్కన వాళ్ళు. ఇక్కడ ఏంటంటే మా చాలా ఇంకా గేమ్స్ అన్నీ పెడతారు. అప్పటికి దీపారాధన అవన్నీ లేట్ అయిపోయింది కదా, ఇంకా అలా లేట్ అయిపోయింది. లేదంటే లాస్ట్ ఇయర్ మ్యూజికల్ చైర్ అవన్నీ పిల్లలకు పెట్టారు. ఈ సంవత్సరం అలా పెడతారు ఏమో తెలీదు, ఓన్లీ ఇది ఒకటే పెట్టారనమాట. ఇదిగోండి మా ఫ్రెండ్ అయితే గిఫ్ట్ వచ్చిందని చెప్పేసి వెళ్ళిపోయారు. అక్కడ ఎవరికొకటి వచ్చింది కదా అని ఫుల్ హ్యాపీ అనమాట. ఏంటి వచ్చింది అంటే క్లాక్ అయితే వచ్చిందండి, అది కూడా చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంది. ఒక్క గేమ్లో వస్తుందేమో వస్తుందేమో అని చూసాను, ఒక్క గేమ్లో కూడా రాలేదు ఎవరికి. మా ఇంకా దీనికొకరికి వచ్చింది మా గ్రూపులో మాత్రం. ఇంకా చాలామందికి వచ్చి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అనమాట హౌసీ గేమ్లో. ఇదిగోండి తీసుకొచ్చి చూపిస్తున్నారనమాట. మళ్ళీ నెక్స్ట్ డే కూడా గేమ్స్ ఉన్నాయని చెప్పేసి అన్నారనమాట. ఈదులన్నీ కలకలలు ఆడుతున్నాయండి. చాలా అంటే చాలా బాగుంది వినాయకుడు ఉన్నన్ని రోజులు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.